Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది కూడా మన నూరు వరహాలు, చిన్న నూరు వరహాలు చూడండి ఎంత బాగా పూసిందో. గుత్తులు గుత్తులుగా వచ్చేసింది చూడండి, పెద్ద పెద్ద గుత్తులు వచ్చినాయి. ఇది పెద్ద చెట్టు కాకపోతే చిన్న చెట్టు అండి ఇది. నేను వేసి చెట్టు దగ్గర దగ్గరగా 7-8 నెలలు అవుతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోలేదండి ఇది. ఈ విధంగా మన నేల కూడా మంచిదండి. మనం పోసే వాటర్ కొద్ది కొద్ది వాటర్ పోసినా కానీ కూడా చక్కగా అండి చెట్టు ఇట్లా మొత్తంగా పూసుకుంటూ వస్తుంది చెట్టు చూడండి. అసలు 4 రోజులు పోతే అసలు చెట్టు నిండా పూలే ఉంటాయండి. అసలు ఈ గుత్తు చూసారు ఎంత ఉందో, ఒక్క గుత్తే అది. మన పెద్ద నూరు వరహాల గుత్తు కూడా అంత ఉండదండి. అదిగోండి బుల్లి బుల్లి గుత్తులు అట్లా, ఆ బుల్లి బుల్లి గుత్తులు అంత పెద్ద పెద్దవి అవుతాయండి. అదిగో చిన్న చిన్న గుత్తులు చూసారండి, ఆ గుత్తులే పెద్దవి అవుతాయండి మొత్తంగాను. అదిగోండి చెట్టు మొత్తం అది చూడండి ఎలా వచ్చినాయి గుత్తులన్నీ. ఆ విధంగా చెట్టు తయారవుతుందండి చక్కగా. ఇది చాలా మంచిగా ఉంటాయండి పూలు, అందంగా ఉంటాయి. పెద్ద నూరు వరహాల చెట్టు కన్నా చెట్టు చాలా బాగుంటుంది. మన నర్సరీలో కూడా చాలా పెట్టండి, 15-20 మొక్కలు వచ్చి ఉన్నాయండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ పువ్వు అంతా రాలేక మళ్ళీ దీన్నే కటింగ్ పెట్టాలండి. కటింగ్ పెట్టడం కోసం కొంత నేను ఇక్కడ వేసుకుంటానండి వీటిని. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఉండి ప్లీజ్ సబ్స్క్రైబ్.